కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టిన పన్నెండు రకాల పథకాలు అమలు తీరును సమీక్షించేందుకు మంగళవారం కేంద్ర కమిటీ బృందం బెజ్జంకి మండలంలోని రేగులపల్లి గ్రామాన్ని సందర్శించింది. పథకాల అమలు స్థితి, ప్రజలకు లబ్ధి చేర్పు, రుణాల వాడకం వంటి అంశాలపై బృందం లోతుగా వివరాలు తెలుసుకుంది. మహిళా సంఘాల కార్యకలాపాలను పరిశీలించి వారు పొందిన రుణాల చెల్లింపు వివరాలను అడిగి తెలుసుకున్నారు. తర్వాత గ్రామ ఐక్య సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్న దుకాణాలు, పీఎంజీఎస్వై నిధులతో నిర్మించిన రేగులపల్లి బెజ్జంకి రోడ్డును తనిఖీ చేశారు. రహదారి నిర్మాణం నాణ్యత, ప్రజలకు అందించే సౌలభ్యం వంటి అంశాలను ముఖ్యంగా గమనించారు. ఈ పరిశీలన బృందంలో సీనియర్ మేనేజర్ జోసెఫ్, కేంద్ర కమిటీ సభ్యుడు వినోద్, ఎంపీడీఓ కడవెరుగు ప్రవీణ్, ఎంపీఓ పాక మంజుల, panchayat E Srinivasa Reddy, D E Venkatachari, A E Sammaiah, A P M Narasaiah, A P O Giribabu, housing A E Ravali, E G S H R Narasimharao తదితరులు పాల్గొన్నారు. పథకాలపై సమీక్షల ద్వారా గ్రామ అభివృద్ధి మరింత వేగవంతం కానుందన్న విశ్వాసం వ్యక్తమైంది.